ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను లాస్ట్ వీడియోలో అమ్మవారి గుణాల గురించి నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను. నేను ఈ వీడియోలో దాన్నే కంటిన్యూషన్ చేద్దామని అనుకుంటున్నాను. కానీ వాటన్నిటికంటే ముందు అమ్మవారు ఏ ఏ స్థితిలో, ఆ తల్లి ఏ ఏ స్థితిలో ఉందో ముందు మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా వింటే అప్పుడు మీకు అమ్మవారు గుణాల గురించి, రాజస తామస సాత్విక గుణాల గురించి మీకు అర్థమవుతుంది. ఆ తల్లి ఈ సర్వ జగత్తునందు చైతన్య స్వరూపిణే ఉంది. ఆవిడ లేని ఈ జగత్తు లేదు. బంగారం లేకుండా నగలు ఎలా లేవో, నగలు లేకుండా బంగారం ఎలా అయితే ఉందో అమ్మవారు అదే విధంగా ఉంది. ఈ జగత్తులో అమ్మవారు లేకుండా ఈ జగత్తు లేదు. అలాగని ఈ జగత్తు లేకపోయినా అమ్మవారు ఉంది. అందుకే ఆవిడ్ని చైతన్య స్వరూపిణి అని అంటారు. ఈవిడ ఈ జగత్తులో చైతన్య స్వరూపిణిగా నిలిచి ఉంది. ఆ తల్లియే మహామాయ. ఆవిడ తలుచుకుంటే ఎవరికైనా జ్ఞానాన్ని ఇచ్చి వృద్ధిలోకి తీసుకురాగలదు. భక్తిభావాన్ని ఇచ్చి ఆ పరమేశ్వరంలోకి ఐక్యమయ్యే శక్తిని ఆవిడ ఇవ్వగలదు. అదే ఆవిడ తలుచుకుంటే ఎవరినైనా అజ్ఞానుని చేసి వాడి కళ్ళు మూసుకుపోయి భక్తిభావం లేకుండా ఈ జగత్తు యందు సర్వసృష్టిని ఏలే తల్లి ఎవరో తెలియకుండా చేసి అజ్ఞానం చేసి ఎన్నో జన్మలు ఎత్తి వాడు కర్మను పోగు చేసుకునే విధంగా కూడా ఆవిడ చేయగలదు. ఆవిడ మూడు విధాలుగా మూడు రూపాలతో ఉంది. ఆవిడ ఏ రూపం అంటే అవి స్థూల, సూక్ష్మ, పరతత్వ రూపాలు. స్థూల రూపం అంటే మన మాంస నేత్రములకు కనబడేటటువంటి రూపమే స్థూల రూపము. ఎవరైతే అమ్మవారిని చూడకుండా ఉండలేను అని పరితపించిపోతుంటారో అలాంటి భక్తుల సౌలభ్యం కోసమే ఆవిడ స్థూల రూపాన్ని తీసుకుంది. ఈ స్థూల రూపంతో ఎవరైతే భజనలు చేసి ఆవిడ్ని సేవించి కరతాళ ధ్వనులతో ఆవిడ్ని సేవించడానికి, ఆమె యొక్క పూజలు చేయడానికి అనుగుణంగా ఉండే విధంగా ఆవిడ స్థూల రూపాన్ని ఆవిడ ఎంచుకుంది. ఈ స్థూల రూపాన్ని ఎంచుకోవడానికి గల కారణం, ముఖ్యమైన కారణం ఏంటంటే ధర్మ సంస్థాపన చేయడానికి. ధర్మ సంస్థాపన అంటే ఎప్పుడెప్పుడు సాధు పురుషులను బాధ పెడతారో, ఎప్పుడెప్పుడు అధర్మం పెచ్చిరిల్లిపోతుందో అటువంటి సమయంలో ఆవిడ వచ్చి సాధు పురుషులను ఆదుకోవడం మరియు అధర్మం పెచ్చరిల్లిపోవడానికి గల కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంహరించడానికే ఆవిడ ధర్మ సంస్థాపన చేయడానికే ఆవిడ ఈ స్థూల రూపాన్ని ఏర్పరచుకుని ఈ భూమి మీదకి వచ్చి యుద్ధం చేస్తుంటుంది. ఇక సూక్ష్మ రూపం విషయంలోకి వస్తే బీజాక్షరాల రూపంతో నిర్మింపబడి ఉంటుంది. బీజాక్షరాలలో శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఆ బీజాక్షరాన్ని జపం చేసే కొద్దీ ఆ అక్షరాలు విస్ఫోటనం చెంది శక్తి ఆ సాధకునిలోకి ప్రవేశిస్తుంది. దాన్నే సూక్ష్మ రూపం అంటారు. వాక్కుకి మనసుకి అందని అద్వైత రూపమే పరతత్వ రూపం. అంటే మనం ఊహించడానికి చెప్పలేము, మనం మనసులో కూడా అంచనా వేయలేము. అదొక అద్వైతం. ఆ అద్వైత రూపంలో ఉండే స్థితినే పరతత్వ రూపము అంటారు. అమ్మవారి ఆరాధన ఈ భారతదేశంలో అనాదిగా వస్తున్న ఆచారం. ఇది నిన్న మొన్న వచ్చింది కాదు. అనాదిగా ఎప్పటి నుంచో ఈ ఆచారం చేసుకుంటూ భక్తులు ముందుకెళ్తున్నారు. అన్నీ తెలిసిన వాళ్ళు, పండితులు, ఉద్దండులు ఇటువంటి వారు అమ్మవారిని గాయత్రి స్వరూపంలో ఆరాధించారు. ఏమీ తెలియని వారు అంకమ్మ, మరిడమ్మ, నూకాలమ్మ అనే పేరు మీద ఉత్సవాలు చేశారు. ఎవరింట్లో ఉత్సవం జరిగినా, ఎవరింట్లో 10 మంది పిల్లలు కలిగి సంపదలు వృద్ధి చెందిన అటువంటి ఆ కుటుంబం పెద్దింటమ్మగా ఆవిడని పూజించారు, అర్చించారు, ఉత్సవాలు చేశారు. పసుపు కుంకాలతో ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ పూజించే తల్లే పేరంటాలమ్మ. ఇలా భక్తులు ఎవరు ఏ విధంగా పూజించినా చివరకు పూజించేది ఆ పరదేవత జగన్మాతని పూజిస్తారు. ఎవరు ఎన్ని పూజలు చేసినా ఆవిడకే చెందుతాయి. ఇదని అదని కాదు, ఎవరు ఎన్ని రకాల పూజలు నిర్వహించి ఆవిడ పేరును చేసిన అంకాలమ్మ, పోలేరమ్మ, మరిడమ్మ, నూకాలమ్మ, ముసలమ్మ, ఇలా ఎన్ని దేవతల పేరును పూజించినా ఆవిడకే చెందుతాయి. కాకపోతే ఏంటంటే రూపాలు వేరైనా కేవలం అమ్మవారు ఒక్కరే, ఆవిడే ఆ పరదేవతకే చెందుతాయి. అమ్మవారు ఇన్ని రూపాలు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే కేవలం భక్తుల వల్ల. మన భక్తులను ఆదుకోవడానికి, తన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సహాయంగా నిలబడడానికే అమ్మవారు ఇన్ని రూపాలు తీసుకుని మనల్ని అనుగ్రహిస్తుంటుంది. అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఎందుకంటే ఎన్ని వీడియోలు చేసినా వీడియోలు చేస్తూనే ఉంటాం తప్ప ఆవిడ చేసిన మంచి కార్యాలు మనం అయితే చెప్పుకోలేము. ఎందుకంటే ముఖ్యంగా మన మనస్సును మనం చూడలేము. మన చేతిని చూడగలం, మన కాళ్ళని చూడగలం, మన శరీరంలో ప్రతి అవయవాన్ని చూడగలం, కానీ మన మనస్సును చూడలేము. అలాగే అమ్మవారిని మనం చూడాలంటే మన కంటితో మనం చూడలేము. ఈ రూపాల్లో ఆవిడ మనకి దర్శనం ఇస్తుంటుంది అన్నమాట. సూక్ష్మ రూపం, స్థూల రూపం, పరతత్వ రూపం, అలా ఇన్ని విధాలుగా తన యొక్క భక్తులను ఆదుకోవడం కోసమే అమ్మవారు తీసుకున్న ఈ రూపాలన్నమాట. తర్వాత నేను మీకు వీడియోలో నేను చెప్పేది ఏంటంటే సాత్విక, రాజస, తామస గుణాల గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే అమ్మవారు తలుచుకుంటేనే మనం ఏదైనా చేయగలం. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందుకే అంటారు అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. ఎందుకంటే వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. కంటిన్యూగా చూడండి నా వీడియోలో నేను పెట్టే వీడియోలు. కొంచెం మాట అక్కడక్కడ తడబడినా నేను చెప్పదలుచుకున్న విషయాలు నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అన్నిదా భావించద్దు. నాకు అయితే ఈ మాధ్యమం కొత్త అయి ఉండడం వల్ల నేను కొంచెం ఉచ్చారణ దోషాలు చేయడం అయితే జరుగుతుంది. దాన్ని పెద్ద మనసుతో క్షమించండి. దయచేసి నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను చెప్పే వీడియోని కంటిన్యూషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. శుభం.